సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన వీడియో వైరల్ అవుతూ ఉంది. నెటిజన్లు టీవీ ఫైవ్ మూర్తిని ట్రోల్ చేస్తున్నారు. టీవీ ఫైవ్ మూర్తిని నెటిజన్లు ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? ఆయన ఏం మాట్లాడుతున్నాడు? వీడియో చూసే ముందుగా ఒక్కసారి మన వీడియోకి లైక్ చేయండి. మన గొంతు ప్రజల్లోకి వెళ్ళాలి. ఎవరు ఎటువంటి వాళ్ళు, ఎవరు రాజకీయం చేస్తున్నారు, ఎవరు ప్రజల్ని మభ్యపెడుతున్నారు ప్రజలకి ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది. అందుకే మన వీడియోకి లైక్ కొట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ముందుగా టీవీ ఫైవ్ మూర్తి గారిని సోషల్ మీడియాలో ఏ విధంగా నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారో ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
రాజకీయాల తర్వాత చేసుకోవచ్చు. సరే, తిరుపతి లడ్డు వివాదం అయిపోయింది, ఇక దాని గురించి మనం మాట్లాడడం అనవసరం. సరే, తిరుపతి లడ్డు వివాదం అయిపోయింది, ఇక దాని గురించి మనం మాట్లాడడం అనవసరం. పదే పదే దాన్ని చర్చించడం వల్ల దాన్ని రాజకీయాల్లోకి తీసుకెళ్లి, పదే పదే దాన్ని చర్చించడం వల్ల దాన్ని రాజకీయాల్లోకి తీసుకెళ్లి ఈ సీటు తేలుస్తుంది కదా.
చూశారు కదండి, మూర్తి గారు ఇప్పుడు గీతోపదేశం చేస్తూ ఉన్నారు. అందుకే సోషల్ మీడియాలో నెటిజన్లు ఇతన్ని ట్రోల్ చేస్తున్నారు. రాజకీయాలు చేసింది ఎవరు మూర్తి గారు? మీరే కదా రాజకీయం చేసింది. లడ్డూ కల్తీ జరిగిందని రాజకీయం చేసింది ఎవరు? ఆ వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాక్కొచ్చింది ఎవరు? తిరుమల లడ్డూపై విష ప్రచారం చేసింది ఎవరు? జంతువుల కొవ్వు తిరుమల లడ్డూ ప్రసాదంలో కలిసింది అని విష ప్రచారం చేసింది ఎవరు? అంతా రాజకీయం మీరే కదండి చేశారు. జగన్మోహన్ రెడ్డిపై నింద వేసేందుకు, వైసీపీ పార్టీ నాయకులపై నింద వేసేందుకు రాజకీయం అంతా చేసింది మీరే కదా. ఇప్పుడు సిబిఐ రిపోర్టు బయట వచ్చిన తర్వాత తిరుమల లడ్డూలో ఎటువంటి కల్తీ జరగలేదు అని సిబిఐ చెప్పిన తర్వాత, సుప్రీంకోర్టు మొటికాయలు వేసిన తర్వాత ఇప్పుడు రాజకీయం చేయొద్దంటే ఎలా? మీరు విష ప్రచారం చేశారు. ఆ విష ప్రచారం తప్పు అని ప్రజలకు కూడా ఇప్పుడు తెలియాలి కదా. మీరు ఎంతగా విష ప్రచారం చేశారో అంతకన్నా ఎక్కువగా మీది విష ప్రచారం. తిరుమల లడ్డూ గురించి మీరు చేసిన విష ప్రచారాన్ని ప్రజలకు తెలియజేయాలి కదా మూర్తి గారు. అందుకే రాజకీయం చేయట్లే. మీరు చేసిన రాజకీయాన్ని, మీరు చేసిన దుర్మార్గాన్ని సోషల్ మీడియాలో నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు, ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చేసింది రాజకీయం. మీరు చేసిన రాజకీయాన్ని, మీరు చేసిన దుర్మార్గాన్ని ప్రజలకి ఇప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్లు బట్టబయలు చేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు మీరు రాజకీయం చేయకుండా ఉంటే ఈరోజు ఎవరు ట్రోల్ చేసేవారు కాదు.
ఎందుకంటే ఆ రోజు నిరాధారమైన వార్తల్ని మీరు స్ప్రెడ్ చేశారు. ముఖ్యమంత్రి గారిచే, ఉప ముఖ్యమంత్రి గారిచే మాట్లాడించారు, మాట్లాడేలా చేశారు. ఆయన ఆయన చేత మాట్లాడించారా లేకపోతే ఆయన మాట్లాడితే మీరు దాన్ని ప్రోత్సహించారా తెలియదు. కానీ ఒకటి కాదు, రెండు కాదు, డిబేట్ల మీద డిబేట్లు పెట్టి విష ప్రచారం చేశారు. జగన్ పైన విషం చిమ్మారు. సుప్రీంకోర్టు మొట్టికాయలేసింది, ఆపేసేయండి ఇక, మేము సిబిఐ ఎంక్వైరీ వేస్తున్నాము, సిబిఐనే తేలుస్తుంది ఎవరు తప్పు చేశారన్నది అని సుప్రీంకోర్టు మొట్టికాయలేసింది. ఈరోజు సిబిఐ నియమించిన ఐదుగురు సిట్ సభ్యులు తేల్చేశారు, తిరుమల లడ్డూపై ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదు, అవన్నీ కూడా నిరాధారమైన వార్తలు, తప్పుడు వార్తలు అని సిబిఐ తేల్చేసింది. ఈ విధంగా రాజకీయం చేసేసి ఇప్పుడు రాజకీయం చేయొద్దంటే ఎలా మూర్తి గారు? ప్రజలే మీరు కూడా కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎవరు తిరుమల లడ్డూపై రాజకీయం చేశారు? ఎవరు జగన్మోహన్ రెడ్డిపై విష ప్రచారం చేశారు? ఇప్పుడు రాజకీయం చేయొద్దంటే ఎలా? మీరే అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.